Hello guys, welcome to Rohiths Academy. So మనము ఆల్జీబ్రా చేసేటప్పుడు like for example root two so on infinity అని వస్తే ఇన్ఫినిటీ ఫామ్ మనం ఎప్పుడైతే చూస్తామో రూట్లో ఏదైతే వాల్యూ ఉంటుందో అదే మన ఆన్సర్ అయిపోతుంది. సో మన ఆన్సర్ టూ. ఒకవేళ ఇన్ఫినిటీ లేకపోతే, ఎండ్ పాయింట్లో ఇన్ఫినిటీ లేకపోతే రూట్ టూ ఎన్ని టూస్ ఉన్నాయండి మనకి రూట్ ఫామ్లో? ఫోర్ కనిపిస్తున్నాయి. దీనికి మనకి ఫార్ములా ఏముంటుంది అంటే two power two power n ఏదైతే ఇక్కడ మనకి రూట్ ఫామ్లో కనిపిస్తుందో ఆ number whole power two power n minus one by two power n అండి. So two into two into two into two which is nothing but two two జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ టూ జా sixteen. So two power four, two power two power four minus one by two power four. So two power fifteen by sixteen అండి. ఒకవేళ టూ కాదు అదర్ దాన్ ఏదైనా నెంబర్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ రూట్ త్రీ ఇలాంటి ఒక ఫామ్ మనకి root three. So one two three four five which is nothing but two power five. Two power five అంటే థర్టీ టూ అండి. Whole power three whole power two power n thirty two minus one by thirty two, that is nothing but three power thirty one by thirty two అండి. ఫార్ములా వచ్చేటప్పటికి మనకి ఆ number whole power two power n minus one by two power n. So ఇలా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు ఎండ్ పాయింట్లో మనకి ఇన్ఫినిటీ లేకపోతే. సో సేమ్ ఇలాంటి ప్రాబ్లమే నేను ఇంకోటి ఇస్తున్నానండి. మీ ఆన్సర్ని కమెంట్ చేయండి. Thank you.